అదండి, చెన్నై ఈ మ్యాచ్ అయినా గెలుస్తుందని ధోని అభిమానులు, సీఎస్కే ఫ్యాన్స్ ఆశపడడం యాజ్ యూజువల్గా భంగపడడం కామన్ అయిపోయింది. ఈరోజు Punjab Kings versus Chennai Super Kings మ్యాచ్లో Priyansh Arya అద్భుత శతకంతో అదరగొడితే, ఇటువైపు కాన్వే పోరాడినా దూబే ధోని మెరుపులు మెరిపించినా సరిపోక చేజింగే సాధ్యపడలేదు సీఎస్కేకి. పద్దెనిమిది పరుగుల తేడాతో సీఎస్కేపై పంజాబ్ గెలిచిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, చిచ్చర పిడుగు Priyansh Arya. కళ్ల ముందే చెన్నై బౌలర్లు విజృంభిస్తున్నారు. తను తప్ప మరో బ్యాటరే నిలబడడం లేదు. ఎనభై మూడు పరుగులకే సగం వికెట్లు కోల్పోయింది పంజాబ్ అప్పటికే. కానీ Priyansh Arya మాత్రం వదిలే పెట్టలేదు. ఇలాంటి అవకాశం మరోసారి రానే రాదన్నట్లుగా చెలరేగిపోయాడు. సిక్సర్లు, బౌండరీల మోతతో స్టేడియాన్ని హోరెత్తించాడు. కేవలం నలభై రెండు బాల్స్లోనే ఏడు ఫోర్లు, తొమ్మిది భారీ సిక్సర్లతో కెరీర్లో ఫస్ట్ సెంచరీ బాదేశాడు ఈ ఇరవై నాలుగేళ్ల కుర్రాడు. మొత్తంగా నూట మూడు పరుగులు చేసి పంజాబ్ ఈరోజు భారీ స్కోర్ చేయడానికి కారణమయ్యాడు Priyansh Arya. Number two, super Shashank Singh. Priyansh Arya మినహా మిగిలిన స్కోర్ బోర్డు అంతా సెల్ ఫోన్ నెంబర్ను తలపిస్తున్న చోట ఒంటరిగా డ్యూటీ చేశాడు మరో సెన్సేషన్ శశాంక్ సింగ్. ముప్పై ఆరు బాల్స్లో రెండు ఫోర్లు, మూడు సిక్సర్లతో యాభై రెండు పరుగులు చేశాడు శశాంక్. పంజాబ్ స్కోర్ను రెండు వందలు దాటేలా చేశాడు. చివర్లో మార్కో జాన్సన్ కూడా పంతొమ్మిది బాల్స్లో ముప్పై నాలుగు పరుగులు చేయడంతో పంజాబ్ ఊహించని విధంగా రెండు వందల పంతొమ్మిది పరుగులు చేసి చెన్నైకి రెండు వందల ఇరవై పరుగుల టార్గెట్ ఇచ్చింది. నెంబర్ త్రీ, సీఎస్కేకి మంచి ఆరంభమే. రెండు వందల ఇరవై పరుగుల టార్గెట్ అయినా సీఎస్కే చాలా బాగానే ఆరంభించింది మ్యాచ్ని. పవర్ ప్లే ముగిసే సమయానికి వికెట్ కూడా కోల్పోకుండా అరవై పరుగులు చేసింది. కానీ రచిన్ రవీంద్ర స్టంపౌట్ అవడం మ్యాచ్ లయ మొత్తాన్ని దెబ్బతీసింది. రచిన్ ముప్పై ఆరు పరుగులకు అవుట్ అయితే ఆ వెంటనే కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ కూడా ఒక్క పరుగుకే అవుట్ అయ్యాడు. నెంబర్ ఫోర్, కాన్వే కుమ్ముడు, దూబే దంచుడు. అరవై రెండు పరుగులకే రెండు వికెట్లు పడిపోయినా కాన్వే, దూబే మాత్రం ఎక్కడా ఆగలేదు. ప్రధానంగా శివం దూబే చాన్నాళ్ల తర్వాత తన ఫామ్ని చూపించాడు. ఇరవై ఏడు బాల్స్లో మూడు ఫోర్లు, రెండు సిక్సర్లతో నలభై రెండు పరుగులు చేశాడు దూబే. మరోవైపు కాన్వే కూడా నలభై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు, రెండు సిక్సర్లతో అరవై తొమ్మిది పరుగులు చేసిన చివర్లో కాస్త నెమ్మదిగా ఆడుతూ ఉండడంతో ధోని సలహాతో కాన్వే రిటైర్డ్ అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు. ఎందుకంటే రెండు ఓవర్లో నలభై తొమ్మిది పరుగులు కొట్టాలి అప్పటికి. నెంబర్ ఫోర్, ధోని ధనాధన్. చాన్నాళ్ల తర్వాత ఫోర్త్ డౌన్లో బ్యాటింగ్ వచ్చిన ధోని పన్నెండు బాల్స్లో ఒక ఫోర్, మూడు సిక్సర్లతో ఇరవై ఏడు పరుగులు చేసి అవుట్ అయిపోయాడు. ధోని ఉన్నంతసేపు గెలుపుపై ఆశలు ఉన్న ఎస్ ఠాకూర్ బౌలింగ్లో చాహల్ క్యాచ్ పడడంతో మ్యాచ్లో చెన్నై కథ ముగిసిపోయింది. లక్ష్యం మరీ ఎక్కువ అవడంతో జడ్డు, విజయ్ శంకర్ జస్ట్ చూస్తూ ఉండిపోయారు అంతే. మొత్తంగా రెండు వందల ఒక పరుగులు చేసి చెన్నైపై పద్దెనిమిది పరుగుల తేడాతో విక్టరీ కొట్టేసింది పంజాబ్. మొత్తంగా పంజాబ్కి ఈ సీజన్లో ఇది మూడో విక్టరీ కాగా చెన్నైకి ఇది ఈ సీజన్లో నాలుగో ఓటమి.